ఏ మసాలాలు లేకుండా చేపల పులుసు తయారు చేసే విధానం అయితే చెప్తానండి. ఎప్పుడు కూడా మసాలాలు వేసుకుని చేపల పులుసు కాదు, ఇప్పుడు ఇట్లా చేయండి ఒకసారి. న్యాచురల్గా చేపల పులుసు టేస్టే వేరుగా ఉండిద్ది. ముందుగా చేపలు తీసుకొచ్చుకునండి, ఇట్లా పసుపు, ఉప్పు, పెరుగు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. పెరుగేయటం వల్ల ఏంటంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది. నాన్ వెజ్ ఏది కడుక్కున్నా కూడా పెరిగేసి కడగండి, సూపర్గా అనిపించిద్ది. ఈ టిప్ అయితే అందరికి పనిచేసిద్ది అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే కడిగి పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి కొంచెం కళ్ళుప్పు వేసాను, రాళ్ళుప్పు. రాళ్ళుప్పే టేస్ట్ తెచ్చిద్దండి, సాల్ట్ మాత్రం వేయకూడదు అసలు చేపల పులుసల్లా. రాళ్ళుప్పు వేసి కొంచెం పసుపు వేసి కొంచెం కారం వేసి కొంచెం ఆయిల్ వేసానండి. దానికి సరిపడా వేసాను, ఎంత కావాలో నాకు అంత వేసుకున్నాను, చూసేసుకోండి మీరైతే. టేస్ట్ మాత్రం ఇట్లా ముక్కలు కలిపే విధానంలో ఉండిద్దండి. ఇదంతా ఉప్పు కారాలు ముక్కలు పట్టించి పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు దీనిలోకి 2 పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, ఒక ఉల్లిపాయ అయితే వేసాను. వేసి ఇవి కూడా మొత్తం కలిపేసి మ్యాగ్నేట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఎప్పుడు చేపల పులుసు చేయాలన్నా మనం చింతపండుతో చేస్తాం కదండి, ఇప్పుడు అట్లా కాదు. నేనైతే చూడండి పచ్చి చింతకాయలతో మాత్రం పులుసు తీసి అయితే చేపల పులుసు చేద్దామని అయితే తయారు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చింతకాయలు మామిడికాయలు సీజన్ వచ్చేసింది కదండి, అందుకనే ఇట్లా చింతకాయలతో చేయండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎందుకంటే చింతపండు వల్ల అండి మనకి ఎప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఏ పులుసు కూర తినాలన్నా కూడా గ్యాస్ పట్టేస్తుంది అంటున్నాం కదా, అందుకనే ఇట్లా న్యాచురల్గా చింతకాయలతో రసం అయితే అంత గ్యాస్ అనిపించదండి. అందుకనే ఇంకా చింతకాయలు తీసుకొచ్చి ఇవన్నీ శుభ్రంగా కడిగేసేసండి, గిన్నెలో వేసి వాటర్ వేసి ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఇవి ఉడకాలండి మెత్తగా అయ్యిందాక, కాయలు గట్టిగా ఉంటాయి కదా. ఇంకా ఉడికేసాక ఇవి చల్లారినాక కొంచెం వాటర్ వేసుకుని దానిలో అది ఇంకా గుజ్జులాగా తీయాలండి. బాగా పిసికితే గుజ్జు వచ్చేసిద్ది. ఇట్లా చింతకాయలు తినటం వల్ల కూడా మనకు ఆరోగ్యం బాగుండిద్దండి. ఆ చింతపండు వల్ల అంతా ప్రాబ్లం ఏను. అందుకని ఈ సీజన్ అప్పుడు చింతకాయలు, పచ్చి మామిడికాయలు వాటితో అయితే మాత్రం ఇలా పులుసు కూరలు చేసుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా చేపల పులుసు అయితే మా చిన్నప్పుడండి మా నాన్నమ్మ చేసేది, ఇంకా తర్వాత మా అమ్మ చేసింది, ఇప్పుడైతే నేను చేస్తున్నాను. కాకపోతే వాళ్ళు చింతపండు వేసి చేసేవాళ్ళండి. నేనైతే మాత్రం ఇట్లా చింతకాయలు దొరికినాయి మార్కెట్లో, ఇంకా చింతకాయతో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడోళ్ళు అంటే ఏ గ్యాస్ అవన్నీ ఉండేవి కాదు కదండి. ఇప్పుడు వాళ్ళకే గ్యాస్ బీబీ మొత్తం అంతా వస్తున్నాయి కదా. అందుకని కొంచెం కొంచెం మనం ఆహార విధానాలు కూడా మార్చుకుంటే మన హెల్త్ కూడా బాగుంటుంది కదా. ఇలా చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో గుజ్జు అయితే పోసేసాను. ఇంకా కళాయి పెట్టేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసేద్దామండి. ఇంకా దీనిలో ఏ మసాలా కూడా వేయనండి. చివర్లో మాత్రం మెంతిపొడి వేస్తాను కొంచెము. ఇంకా చూడండి మొత్తం సరిపాను. ఇప్పుడే ఉప్పు కారము పులుపు మొత్తం చూసుకుని చెక్ చేసుకుని చాలిపోతే కొంచెం వేసుకోండి. నాకైతే ఇంకా అన్నీ సరిపోయినాయి, చెక్ చేశాను. ఇంకా స్టవ్ మీద ఇంకా దగ్గరకు వచ్చిన దాకా ఉడికిద్దామండి. దీనిలో పులుసు కూరలో వంకాయ ఉండి ఒకటి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అట్లా వంకాయ పులుసు కూరలో వేసుకుంటే. ఇప్పుడు చూద్దాము, చూడండి చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మాత్రం ఇట్లా ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే లేదు, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు కొంచెం ఇంకా ఉడకనిచ్చి చివరిలో మెంతిపొడి వేద్దామండి. మెంతిపొడి మాత్రం మంచి టేస్ట్ తెచ్చిద్ది, అందుకనే ఒక స్పూన్ మెంతిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా మన నానమ్మలు వండిన వంటలు మాత్రం వేరుగా ఉంటాయి, చాలా బాగుంటాయి కదండి. వాళ్ళు ఏమి అయిపోయినా కానీ అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఏందండి, ఓ ఇంతంత మసాలాలు వేస్తారు. ఆ మసాలా ఫ్లేవరే కానీ ఇక్కడ పులుసు, చేపల పులుసు ఫ్లేవర్ అసలు మనకు న్యాచురల్గా తిన్న ఫీలింగ్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఏదేదో మసాలా తొక్కేస్తారు దాని నిండా. అందుకని నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి చేపల పులుసులో. ఎప్పుడు చేసినా కూడా నేను ఇలానే చేస్తాను. నాకైతే ఇలా నచ్చిద్దండి. దీనిలో చిన్న అల్లం వేసినా కూడా నాకు నచ్చదు తీయగా, ఎందుకో కానీ నాకు ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని కొన్ని కూరలు అయితే ఇట్లా న్యాచురల్గానే చేయాలండి. అన్ని మసాలాలు ఇస్తే మాత్రం అస్సలు తినలేము. నా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయింది.